సీఎం జగన్ చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చూసి అనేక మంది యువత వైసీపీలో చేరుతున్నారని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ పేర్కొన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 600 కోట్ల మేర అభివృద్ధి, 900 కోట్ల మేర సంక్షేమం జరిగిందని వెల్లడించారు. తాము ప్రజల్లోకి వెళ్తుంటే ప్రతిపక్షాలు ఇంకా సీట్ల పంచాయతీలోనే ఉన్నారని ఆయన విమర్శించారు.
వైసీపీ తూర్పు ఇన్ఛార్జి దేవినేని అవినాష్ సమక్షంలో 20, 21వ డివిజన్లకు చెందిన టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. కృష్ణలంక ఏపీఎస్ఆర్ఎం స్కూల్ గ్రౌండ్ నందు జరిగిన కార్యక్రమంలో దేవినేని అవినాష్ వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ సీఎం జగన్ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి అనేక మంది వైసీపీలోకి చేరుతున్నారని చెప్పారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 650 కోట్ల రూపాయల మేర అభివృద్ధి, 900 కోట్ల మేర సంక్షేమం జరిగిందని అన్నారు. యువకులు తమ పార్టీలోకి రావడం సంతోషంగా ఉందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా నూతన విద్యా వ్యవస్థను తీసుకువచ్చి పేదవారు మంచి ఉన్నత చదువులు చదివేలా తీర్చిదిద్దుతున్నారని పేర్కొన్నారు. రాబోయే తరాల భవిష్యత్తు కోసం మంచి కార్యక్రమాలు అందిస్తున్న ముఖ్యమంత్రి పాలన గురించి యువత ఆలోచించాలన్నారు. సీఎం కప్పు వంటి క్రీడల ద్వారా గ్రామస్థాయిలో క్రీడాకారులను వెలికితీస్తున్నారని చెప్పారు. 23 నుండి తమ నాయకులు ప్రజల్లోకి వెళ్తుంటే ప్రతిపక్షాలు ఇంకా సీట్ల పంచాయతీ తేలలేదని అన్నారు. 2024లో వైసీపీ జెండా ఎగరవేస్తామని చెప్పారు.
విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అమలు పరిస్థితి, అదేవిధంగా ఈ తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా 650 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలే కానివ్వండి, 950 కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు ప్రజానీకానికి అందించి ఎంతోమంది ప్రజానీకం ఈరోజు లాభపడటం చూసి ఈరోజు యువకులు పార్టీలోకి వస్తాం చాలా ఆనందం. ఏదన్నా కానీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యువ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ వచ్చారు. ఎంతోమంది యువకులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, నూతన విద్యా వ్యవస్థని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొస్తాం. ప్రతి ఒక్కరు గారు ఆ కొత్త విద్యా వ్యవస్థకు కానివ్వండి, పేదవారు పిల్లల్ని చదువుకోవటానికి ఎటువంటి అభ్యంతరం లేకుండా ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకునే విధానం చూసి ఈరోజు కేవలం 20, 21 కాదు, తూర్పు నియోజకవర్గంలో అనేక మంది మిగిలిన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ఎంతోమంది సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మేము ఒకటే గారు ఈ రాష్ట్రంలోనే యువతను ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాం. ఏ ముఖ్యమంత్రి అయితే మన చదువుల కోసం, మన భవిష్యత్తు కోసం, రాబోయే తరాల భవిష్యత్తు కోసం ఈరోజు అన్ని విధాలుగా ఎంతోమందితో పోరాటం చేసి ఈరోజు మనకు మంచి కార్యక్రమాలు అందిస్తున్నారు. ఈరోజు అమ్మఒడి రూపంలో కానివ్వండి, విద్యా కానుక రూపంలో కానివ్వండి, విద్యా దీవెన రూపంలో కానివ్వండి, అదేవిధంగా ఈరోజు స్పోర్ట్స్, ఎందుకంటే ఈరోజు జాయిన్ అయిన అనేక మంది గారు స్పోర్ట్స్ ఆడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆడుదాం ఆంధ్ర ద్వారా గ్రామీణ స్థాయిలో యువకుల్ని ప్రోత్సహిస్తాం కానీ.